ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకోండి. ప్రేమ మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధులను, సజీవులను, సర్వకృపానిధి యేసు క్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన, ఉన్నతమైన, ప్రశస్తమైన, సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన పూజనీయమైన నామంలో మీకు వేలాది వందనాలు, కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న. ఆకాశమందున భయంకరుడైన దేవా, నిన్ను నమ్ముకున్న వారి ఎడల వాగ్దానములు చేసి వాటిని నెరవేర్చగల సామర్థ్యం కలిగిన తండ్రి, ఎవరు సంపన్న తేజస్సులో అమరత్వంలో సజీవులవై గానం ప్రతిగానముల చేత ఎల్లప్పుడూ ఆరాధించబడుతున్న సైన్యములకు అధిపతి ఇశ్రాయేలు పరిశుద్ధుడైన దేవ, భూత భవిష్యత్ వర్తమాన కాలములు ఎరిగి ఉన్న దేవ, ఆది అంతమైన దేవ, అల్ఫా ఒమేగా అయిన దేవ, మిమ్మల్ని స్తుతించి ఆరాధించి మహిమపరుస్తూ ఉన్నా. నిజంగా చీకటిలో అంధకారంలో ఉన్న నా బ్రతుకును ప్రభు ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మరి తీసుకురావడానికి అయా మరి నా తండ్రి నీవు ఈ భూలోకానికి ఏతించి ప్రభు మరణించి శిలువ రక్తాన్ని కార్చి నా కొరకు ప్రాణ విమోచన క్రయధనంగా మార్చబడి నన్ను విమోచించావు. అయా వెలుగులోనికి నన్ను తీసుకుని వచ్చావు, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నన్ను నడిపించావు. వందనాలు, కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నీకు. ఈ యొక్క సమయంలో మీరు మాతో మాట్లాడండి, మీ స్వరం మాకు వినిపించండి. నిష్ప్రయోజకుడు నాయన, నీ దాసులను నాయన, నా తండ్రి నన్ను శిలువ చాటును మరుగుపరిచి మీ బోరుగా నన్ను వాడుకోండి. మీరు మాతో మాట్లాడండి. విత్తపడుచున్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపచేయమని దయగల కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ ఇక్కడ నీ సన్నిధి ఉంచండి, నీ సహవాసం ఉంచండి. అయా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్ ఎత్తి బైబిల్ పదం పాడుతున్నాం. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును. ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. The best book to read is the Bible. The best book to read is the Bible. If you read it every day, if you help in all the way, oh, the best book to read is the Bible. दुनिया में सबसे प्यार पुस्तक बाइबल, दुनिया में सबसे प्यार पुस्तक बाइबल, पढ़ेंगे उसके रोज ओ दुनिया में सबसे प्यार पुस्तक बाइबल। ఈ గ్రంథం అండి నిజంగా ఎంతో మందికి లేని ధన్యత మనకు దేవుడు ప్రసాదించాడు. మన బ్రతుకులు ఎలాంటివి అంటే చీకటిలో ఉన్నాయి. మనం దేవుని యొక్క వెలుగును, దేవుని యొక్క తేజస్సును చూడడానికి కూడా అనర్హులము మనం. అయినప్పటికీ దేవుడు అర్హతనిచ్చాడు, కేవలం తన కృప చేత, తన ప్రేమ చేత. అయితే ఇక్కడ మరి ఒక చిన్న సంఘటన నేను మీకు గుర్తు చేయాలనుకుంటూ ఉన్నాను. ఎంతో గొప్ప దైవజనుడు క్రీస్తు శకం పదమూడు వందల డెబ్బై రెండవ సంవత్సరంలో జాన్ హౌస్ అనే ఒక దైవజనుడు, గొప్ప దైవజనుడిని మనం చూస్తాం. ఆ యొక్క దైవజనుని జీవితంలో ఒక గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా మనం చూస్తాం. ఎవరు ఆయన పేరేంటి? John Hus. John Hus అనే దైవజనుడు క్రీస్తు శకం పదమూడు వందల డెబ్బై రెండవ సంవత్సరంలో ఆయన జన్మిస్తారు. అయితే ఆయన పద్నాలుగు వందల రెండవ సంవత్సరానికల్లా వేదాంత శాస్త్రాన్ని, అంటే తన యొక్క ఆ అదైతే చదువంతా పూర్తి చేసి బైబుల్ కాలేజీలో చదివి ఒక మంచి వేదాంత శాస్త్రాన్ని, బైబుల్ డిగ్రీని పూర్తి చేస్తాడు. అప్పుడు పాస్టర్ గా మరి ఆయన నియమితుడవుతాడు. అలాగే క్రీస్తు శకం పద్నాలుగు వందల తొమ్మిదవ సంవత్సరానికి ఆ యొక్క బైబుల్ కాలేజ్కి ప్రిన్సిపల్ అయిపోతాడు ఆయన. ఎవరు? జాన్ హౌస్ అనే ఒక గొప్ప దైవజనుడు. అయితే ఆయన ఆ యొక్క బైబుల్ కాలేజ్కి ప్రిన్సిపల్ అయిన తర్వాత ఆ కాలం ఎలాంటిది అని అంటే క్రీస్తు శకం పద్నాలుగు వందలు పదమూడవ సంవత్సరంలో ఆ కాలం ఎలాంటిదంటే చక్రవర్తులకు ఏమాత్రము అధికారం ఉండేది కాదు. పోపులదే పెద్ద అధికారం. పోపు ఏం చెప్తే అదే జరగాల ఆ సామ్రాజ్యం అంతా కూడా. అలాంటి సామ్రాజ్యం అది. అంటే బైబుల్ కేవలం బిషప్, పోపు అనే వాళ్ళు మాత్రమే చదవాలి. ఇక బైబుల్ ఎవరు చదవడానికి అవకా అవకాశమే లేదు. తర్వాత ఇంకొకటి ఏంటి, ఇప్పుడు మనం రొట్టె ద్రాక్షరసాన్ని తీసుకుంటున్నాం. ఆ రొట్టె ద్రాక్షరసం కూడా పోపు ప్రార్థన చేస్తేనే యేసుక్రీస్తు శరీరంగా, యేసుక్రీస్తు రక్తంగా మార్చబడుతుంది, లేకపోతే అది మార్చబడదు. అలాంటి నియమాలు పెట్టేవారు వాళ్ళు అప్పుడు. అలాగా మరి ఈ యొక్క జాన్ హౌస్ అనే దైవజనునికి ఇదంతా దేవుని వాక్యానికి విరోధంగా కనిపించింది. దేవుని వాక్యానికి విరోధంగా కనిపించింది. దాన్ని బట్టి ఆయన మరి దేవుని యొక్క వాక్యాన్ని సరైన విధానంలో బోధించే ప్రయత్నం చేస్తూ వచ్చాడు. అందరి చేతిలో దేవుని యొక్క గ్రంథం ఉండడానికి ప్రయాసపడుతూ పోరాటం చేస్తూ వచ్చాడు. ఆయన పడుతున్న ప్రయాసం, పోరాటాన్ని చూసి ఆ యొక్క పాస్టర్లు, ఆ పోపులు, బిషప్లు అందరూ ఓర్వలేక మా యొక్క అధికారము ఎక్కడ చేజారిపోతుందో అని చెప్పి ఆయనను వెలివేసినారు. ఏం చేసినారు?
వింటున్నారా? ఏం చేసినారు ఆయనని? ఆ అధికార పదవి నుండి, ఆయన ప్రిన్సిపల్ పదవి నుండి తీసేసి వెలివేసినారు. ఆయన చిన్న ఊరు, ఆయన ఊరికి ఆయన వెళ్ళిపోయినాడు. ఆయన ఊరికి ఆయన వెళ్ళిపోయినా కానీ ఆయన ఊరికే ఉన్నాడంటే ఊరికే లేడు. ఎన్నో గ్రంథాలు రాశాడు, ఎంతో పరిచయం చేశాడు, ఎంతో మంది శిష్యులను తయారు చేశాడు. ఇక వాళ్ళకు చూస్తే పోపుకు తర్వాత బిషప్లకు భయంకరంగా కోపం వస్తుంది ఈయన పైన. చంపడానికి ప్రయత్నం, ఒక ప్లాన్ వేశారు. ఏం చేశారు? చంపడానికి ప్లాన్ వేసినారు. ప్లాన్ వేసి మరి బిషప్లు అంతా కలిసి ఆనాడున్న చక్రవర్తి, చక్రవర్తిది ఏం రాజ్యం లేదు, చక్రవర్తి చెప్పినారు ఇట్లా జాన్ హౌసే వాడిని ఇక్కడికి పిలిపించు, బహిరంగ సభలు, బహిరంగ ప్రార్థనా కూటమిలు పెడతారు కదా అప్పట్లో, ఇప్పట్లో కూడా పెడతా ఉంటారు చాలా మంది చాలా చోట్ల. అలాగా ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసినారు. పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి ఆయనను పిలిపించినాడు. ఎవరు? చక్రవర్తి పిలిపించినాడు. ఇప్పుడు రాజు ఎలాగో, నెబుకద్నెజర్ రాజు ఎలాగో అప్పుడు చక్రవర్తులు అలాగా రోమా కాలంలో. అయితే చక్రవర్తి పిలిపించి ఏం చెప్పినాడు ఈ జాన్ హౌస్ అనే దైవజనునికి? నీకేం భయం లేదు, ఎవరు నిన్ను ఏం చేయరు, నేను హామీ ఇస్తున్నానని చెప్పి పిలిపించినాడు. ఆయన పిలిపించినాడు. మరి ఆయన వచ్చినాడు, దేవుని వాక్యాన్ని చెప్పినాడు. ఏం చేసినాడు? దేవుని వాక్యాన్ని చెప్పినాడు. వాక్యం అయిపోతానే ఈ పోపు బిషప్లు అంతా పోయి, కొంతమంది వాళ్ళకి ఎలా ఉన్న వాళ్ళు మనుషులు ఉంటారు కదా, అంత పోయి ఆయన బంధించేసి చెరసాలలో పారేసినారు. చెరసాలలో పారేస్తే ఈ యొక్క ఈ యొక్క దైవజనుని ఫ్రెండ్స్ ఉంటారు కదా, అంటే ఆ దైవజనుని కింద ఉన్న శిష్యులు ఉంటారు కదా, చక్రవర్తికి పోయి విన్నపం చేసినారు. చక్రవర్తికి పోయి విన్నపం చేసినారు. ఏమని విన్నపం చేసినారు? ఇట్లా జాన్ హౌస్ గారిని ఇట్లా ఆ బంధించారు, అరెస్ట్ చేశారు, మీరు చెప్పండి చక్రవర్తి గారు, పోపుకు మీరు చెప్తే విడుదల చేస్తారా అంటే చక్రవర్తి కూడా చేతులు ఎత్తేసినాడు. అంటే వాళ్ళకి అధికారం లేదు, చక్రవర్తిలో కూడా అధికారం లేదు, పోపులదే అప్పుడు పెద్ద అధికారం. ఇక వాళ్ళు ఏం చేసినారు, ఆయనకు పోపు తర్వాత అక్కడ ఉన్న బిషప్లు అందరూ కలిసి ఏం చేసినారు అని అంటే ఆ యొక్క దైవజనుని, నువ్వు ఈ పరిచర్య మానుకుంటే నువ్వు బ్రతుకుతావు, లేదంటే నిన్ను చంపేస్తామని చెప్పినారు. ఏం చెప్పినారు? పరిచర్య మానేస్తావా, నిన్ను చంపేయాలా అంటే ఆయన ఏమన్నాడు జాన్ హౌస్, నా ప్రాణం పోయినా కూడా నా పరిచర్య నేను విడిచిపెట్టాను అన్నారు. అప్పుడు పోపులు, ఆ బిషప్, పోపు అందరు కలిసి ఏం చేసినారు అని అంటే, ఆయనను నీ ఆత్మను నరకానికి అప్పగిస్తున్నాము అని చెప్పి ఆయన ఆయనకు అప్పుడు ఒక పాస్టర్కు ఆనాడు అదేంటి తెల్ల వస్త్రాలు ధరిపస్తారు అంటే ఆ జుబ్బాల్లాగా పైనుంచి కిందికి పాస్టర్ వస్త్రాలు వేస్తారు కదా, అవి ధరింపజేసి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వస్త్రాలు ఏ విధంగా చింపి చీటీలు వేసుకుంటూ వచ్చారో అలాగే ఆయన వస్త్రాన్ని కూడా చింపి వాళ్ళు పంచుకుంటూ వచ్చారంట. అప్పుడు ఆ బిషప్లు అందరు కలిసి ప్రార్థన చేశారంట, నీ ఆత్మను మేము నరకానికి అప్పగిస్తున్నామని చెప్పి వాళ్ళు ప్రార్థన చేశారంట. ఆయన జాన్ హౌస్ అనే దైవజనుడు ప్రార్థన చేశాడంట, ప్రభువా ఇంతకాలం నన్ను కాపాడావు, నేను బ్రతుకుండడానికి కారణం నీవు, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను అని చెప్పి ఆయన ప్రార్థన చేశాడంట. వీళ్ళంతా ఏం చేశారు, ఆయనను కూర్చోబెట్టి లేదంటే నిలబెట్టి ఒక చెట్టుకు కట్టేసి, ఒక కొమ్మకు కట్టేసి ఆయన చుట్టూ కట్టెలు పేర్చారట. చుట్టూ కట్టెలు పేర్చి పెట్రోల్ పోసారు. పెట్రోల్ పోసి మరి నిప్పట్టించే ముందు కూడా అడిగారంట ఆయన, ఇప్పటికైనా నీ పరిచర్య నువ్వు చేసే బోధ మానుకుంటావా, నిన్ను నిలిచిపెడతాం, లేదంటే నిప్పు పెట్టేస్తామని. ఆయన ఏమన్నాడు, నా ప్రాణం పోయినా కూడా నేను పరిచర్య వదలనని చెప్పాడు. వాళ్ళు నిప్పు పెట్టేశారు. ఆయన కేకలేస్తాడేమో అని చూస్తా ఉన్నారు, కేకలేయట్లేడు, గంభీరంగా దేవుని పాటలు పాడుతున్నాడు. ఆయన తల కాలిపోయేంత వరకు, ఆయన శరీర భాగాలన్నీ కాలిపోయేంత వరకు కూడా ఏ మాత్రము ఒక చిన్న కేక కూడా వేయలేదంట. అలాంటి విశ్వాసం మన జీవితంలో మనం కలిగి ఉన్నామా? మనం ప్రాణం పోతున్నా కూడా దేవుని మహిమపరిచే విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నామా? ఆలోచించండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి ఈ సమయంలో. నిజంగా నా జీవితంలో నేను ఇలాంటి పరిస్థితుల్లో ప్రతిరోజు ఈ శరీరంతో పోరాడుతూనే దేవుని పరిచర్య చేస్తున్నా. ఎంత భయంకరమైన అనారోగ్యం వస్తుందంటే ఒక్కోసారి ఇంకా అయిపోయింది నా పరిస్థితి, పోతాను మరి అంటుంటాను నా భార్యతో, ఈరోజు అయిపోయింది ఇంకా పోతుంది నా ప్రాణం అంటుంటాను. అంటే ఇలాంటి పరిస్థితుల్లో కూడా దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాను. కానీ అన్ని బాగున్న మీరు మాత్రం కొన్ని చిన్న చిన్న శ్రమలు వచ్చేసరికి, చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చేసరికి, ఏదో ఆర్థిక సమస్యలు లేదంటే ఏదో కుటుంబ సమస్యలు ఏవైనా వచ్చినప్పుడు దేవుడు ఉంటే మాకే ఎందుకు ఇన్ని అనారోగ్యాలు వస్తాయి, దేవుడు ఉంటే మాకే ఎందుకు ఇన్ని సమస్యలు వస్తాయని చెప్పి దేవుని ప్రశ్నిస్తూ ఉంటారు. ఒకసారి ఆలోచించండి, దేవుని ప్రశ్నిస్తున్నారా లేకపోతే కృతజ్ఞత చెల్లిస్తున్నారా? ఆలోచించండి, నిజంగా మన జీవితం ఎలా ఉంది? ఈ లోక సంబంధమైన జీవితాన్ని అపోస్తులుడైన పౌలు పెంటగా ఎంచుకుని ఎలాగైతే జీవిస్తూ వచ్చాడో, మనం కూడా దేవుని కొరకు ఈ లోకాన్ని పాపాన్ని పెంటగా ఎంచుకుని దేవుని నామ మహిమార్థమై జీవించాలని కోరుకుంటూ ఉన్నాడు. నీ నా జీవితం ఎలా ఉంది? నీ నా జీవితం ఎలా ఉంది?
ఏమంటూ ఉన్నాడు ఇక్కడ క్లియర్ గా పదహైదవ వచనంలో? కాగా మీరు విధేయులగు పిల్లలై. ఎలా ఉండాలా? మనము విధేయత చూపించాలా దేవునికి. ఈ లోకానికి పాపానికి కాదు విధేయత చూపించాల్సింది, దేవునికి విధేయత చూపించాలా. మన జీవితం ఎలా ఉంది? రండి ఒకసారి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నేను చదువుతాను, వినండి. అయితే మనల్ని మనమే విమర్శించుకునే యెడల తీర్పు పొందకపోదుము. ఏం చెప్తూ ఉన్నాడు దేవుడు? మనల్ని మనము పరీక్షించుకోవాలి, మన జీవితం ఎలా ఉంది. దేవుడు మనతో సహవాసం చేయడానికి మనము పరిశుద్ధత కలిగి జీవిస్తూ ఉన్నామా, లేకపోతే ఈ లోకాన్ని పాపానికి దాసులమై బ్రతుకుతూ ఉన్నామా? దేవుడు మన నుండి కోరుకుంటూ ఉన్నదేంటి? దేవుని కొరకు మనం ఎలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం? జాన్ హౌస్ వలె మన ప్రాణం పోతున్నా కానీ దేవుని కొరకు, దేవుని యొక్క పరిచర్య కొరకు, తన నామ మహిమార్థమై మనం జీవించగలుగుతూ ఉన్నామా? లేకపోతే మనమైతే ఖచ్చితంగా చంపేస్తామంటే వద్దురా బాబు నేను పరిచయం చేయను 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 అని ఇంటికి వచ్చేస్తాం కదా. అవునా? ప్రాణం కావాలా? దేవుని పరిచయం చేస్తావా, నీ ప్రాణం కాపాడుకుంటావా అంటే ఏం చెప్తాం మనం? పరిచయం వద్దు ఏమొద్దు, ఇంటికి వచ్చేస్తాం. అలాంటి జీవితాన్ని జీవిస్తున్నామా, లేకపోతే ప్రభు కొరకు ప్రాణత్యాగాన్ని చేసే వారంగా ఉంటూ ఉన్నాం? ప్రభు మనతో మాట్లాడాలనుకుంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క సన్నిధిలో పరిశుద్ధత కలిగి జీవిస్తూ ఉన్నామా లేదా అనేది ఒక్కసారి ఆలోచించు. నిజంగా దేవుడు నా జీవితాన్ని క్రైస్తవ సమాజానికి ఒక హెచ్చరికగా ఉంచాడు. ఒక్కసారి ఆలోచించండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మనల్ని మనం పరీక్షించుకొని సరి చేసుకుంటే సాతాను గాని చేతిలో పడి మన జీవితం నాశనం అయిపోకుండా ఉంటుంది. దయచేసి మోకరించండి, మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి.